S M H news కి స్వాగతం. బాగ్ అంబర్ పేట శ్రీ గురువాయూరప్ప దేవాలయంలో అయ్యప్ప స్వామివారి పడిపూజ కార్యక్రమం ఆధ్యాత్మిక వైభవంతో జరిగింది. ఈ కార్యక్రమం ప్రముఖ సంఘ సేవకులు అంబటి బాపిరాజు, అంబటి గిరిరాజు సోదరుల ఆధ్వర్యంలో నిర్వహించబడింది. పూజా కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో అయ్యప్ప భక్తులు పాల్గొని భజనలతో ఆలయ ప్రాంగణాన్ని భక్తిరసపూరితంగా మార్చారు. అనంతరం అంబటి సోదరులు భక్తి శ్రద్ధలతో పడిని వెలిగించారు. పూజ ముగిసిన తర్వాత స్వాములకు అల్పాహార కార్యక్రమం నిర్వహించారు. ఈ పవిత్ర కార్యక్రమంలో వివిధ రాజకీయ పార్టీలకు చెందిన ప్రముఖులు కూడా పాల్గొని తమ భక్తిని వ్యక్తపరిచారు.
శరణమయ్యప్ప, అయ్యప్ప దైవమే శరణమయ్యప్ప. స్వామి, మేము అంబటి బాపురాజు నా పేరు, ఈరోజు అంబటి గిరిరాజు. ఈరోజు పూజా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మంచి భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి చాలా అయ్యప్ప స్వాములు వచ్చిండ్రు, మిగతా సివిల్ స్వాములు వచ్చిండ్రు. చాలా బ్రహ్మాండంగా వాళ్లకు అల్పాహారాన్ని కూడా అల్పాహారాన్ని కూడా తయారు చేయడం జరిగింది. మంచి పూజా కార్యక్రమం చేస్తున్నాం. గురువాయూర్ టెంపుల్లో చాలా చాలా గొప్పగా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. భగవంతుని ఆశీస్సులు ఉండాలని చెప్పి, అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఉండాలని చెప్పి, స్వామి శరణమయ్యప్ప.